ఇంక్విలాబ్ మంచ్ కన్వీనర్, ఈ రాడికల్ విద్యార్థి అయినటువంటి ఉస్మాన్ నబీ హది హత్య జరిగింది కదా, గత శుక్రవారం అతనిపై కాల్పులు జరిపారు. ఆ తర్వాత ఆయన మొన్న చనిపోయాడు. ఇప్పుడు ఈ విషయంలో అక్కడ ఉద్రిక్తత పరిస్థితులు ఉన్నాయి బంగ్లాదేశ్ లో. బంగ్లాదేశ్ ఇప్పుడు అట్టుడికిపోతుంది అల్లర్లతో. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు జూన్ జూలై ఏదైతే జరిగిందో అదే విషయం ఇప్పుడు ఇక్కడ జరుగుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు హిందువుల మీద మళ్ళీ దాడులు జరుగుతున్నాయి. ఈ రాడికల్ విద్యార్థులందరూ కలిసి ఈ ఇంక్విలాబ్ మంచ్కు సంబంధించినటువంటి కార్యకర్తలందరూ హిందువుల మీద పడ్డారు. ఆ విధంగానే దైవ దూషణ చేశాడు అంటే మహమ్మద్ ప్రవక్తని తప్పుగా మాట్లాడాడు అనే ఉద్దేశంతో ఒక ముప్పై సంవత్సరాలు ఉన్నటువంటి చంద్రదాస్ అనే ఒక వ్యక్తిని కొట్టేసి చంపేసి చెట్టుకు కట్టేసి తగలబెట్టేశారు. దీని మీద ఇప్పుడు మహమ్మద్ యూనస్ స్పందిస్తూ ఇలాంటివన్నీ కూడా న్యూ బంగ్లాదేశ్లో బంధు, ఇలాంటివేమీ లేవు, ఇలాంటి వాటికి వ్యతిరేకం మేము, ఇలాంటి వారిని మేము కఠినంగా శిక్షిస్తాం అంటూ ఒక ప్రకటన విడుదల చేశాడు. ఇదంతా కూడా ఒక డబుల్ గేమ్. అతన్ని చంపుతారని తెలుసు, కొడతారని తెలుసు, ఇలా కట్టేసి తగలబెట్టేస్తారని తెలుసు. ఆపాలనుకుంటే అప్పుడే ఆపాలి. అంటే నేను అనేది అతన్ని కేవలం అతను ఒక్కడే చావు విషయం గురించి మాట్లాడటం లేదు, ఇప్పుడు హిందువుల మీద జరుగుతున్నటువంటి దాడుల గురించి మాట్లాడుతాను. సరే, ఒక వ్యక్తిని చంపేశారంటే ప్రభుత్వాన్ని వెంటనే ఆపలేకపోవచ్చు, కానీ ఒక వ్యవస్థ మీదే దాడులు జరుగుతున్నప్పుడు ఆపలేకపోతే ఇంకా ఆ ప్రభుత్వం ఎలా ప్రజాస్వామ్యం అవుతుంది? ఇప్పుడు ఎంత దారుణం బంగ్లాదేశ్ అంటే, మన దేశం వల్ల వాళ్ళకి స్వాతంత్రం వస్తే ఈ రోజు మన మీదే వాళ్ళు ఊచకోత పెడుతున్నారు. అంటే హిందువుల్ని ఇబ్బంది పెడితే భారతదేశం ఇబ్బందికి గురవుద్దనే ఉద్దేశంతో అక్కడ మన హిందువుల్ని చాలా అంటే చాలా రకాలుగా హింసిస్తున్నారు. కొంతమంది హిందువులు వీళ్ళ బాధ పడలేక ఆ ఇంక్విలాబ్ మంచుకు చెందినటువంటి కార్యకర్తలతో కలిసిపోయి వాళ్ళు కూడా జెండాలు పట్టుకొని జై జై అనుకుంటూ తిరుగుతూ ఉన్నారు. మరి ఏం చేస్తారు, తప్పదు కదా. ఇప్పుడేమో మహమ్మద్ యూనస్ ఇప్పుడు బయటకు వచ్చి ఈ విధంగా ఇది చేస్తున్నాడు. అసలు మహమ్మద్ యూనస్ అక్కడ ఎవరు పట్టించుకోవడం లేదు, ఈ డబల్ గేమ్ మంత్రిని పట్టించుకోరు ఎవరు. ఎందుకంటే అక్కడ ఇంక్విలాబ్ మంచ్ కన్వీనర్ అయినటువంటి ఈ హదీని చంపించింది కూడా మహమ్మద్ యూనస్ అయి ఉంటాడని కూడా అనుమానాలు ఉన్నాయి. ఎందుకు, రేపు అతడికే పోటీ కాబట్టి. ఈ యొక్క పార్టీ ద్వారా మళ్ళీ అతడికి ప్రజల్లో విపరీతమైనటువంటి క్రేజ్ వచ్చేసింది. ముఖ్యంగా యువతకి ఎక్కువ ఇతనంటే ఇష్టం. అందుకు రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరిలో జరగబోయేటటువంటి ఎన్నికల్లో మళ్ళీ గెలుస్తాడేమనే ఉద్దేశంతో యూనస్ కావచ్చు, లేకపోతే ఇతర రాజకీయ పార్టీలు కావచ్చు, మొత్తానికైతే చంపేసి ఇప్పుడు దాన్ని భారతదేశం మీద తోసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఎందుకు, పాకిస్తాన్లో కూడా మన వాళ్ళు ఏజెంట్లు చాలా మంది ఒక్కొక్కరిని లేపేస్తున్నారు కదా. సో ఇప్పుడు ఈ విషయంలో ఇతన్ని ఆ ఏజెంట్ల మీద తోసి వచ్చనే ఉద్దేశంతో ఈ విధంగా చేస్తున్నారు.